బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటుకు కసరత్తు. ఆర్మీ చీఫ్ నివాసంలో ఆల్ పార్టీ మీటింగ్. బంగ్లాదేశ్ సరిహద్దు రాష్ట్రాల్లో హై అలర్ట్. భారీగా బలగాలను మోహరించిన భారత్. జగన్కు ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇచ్చాం, సీఎం సెక్యూరిటీ కావాలంటే ఎలా అన్న కొల్లు రవీంద్ర. తుమ్మిళ్లి లిఫ్ట్ దగ్గర ప్రోటోకాల్ రగడ. పోటాపోటీగా నీటిని విడుదల చేసిన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే. మెడిసిన్ సీట్లలో స్థానికతపై కేటీఆర్ విమర్శలు. తెలంగాణ యువతకు అన్యాయం జరుగుతోందని ట్వీట్. త్వరలో సుప్రీంకోర్టుకు ఎమ్మెల్సీ కవిత. రౌజ్ అవెన్యూ కోర్టులో బెయిల్ పిటిషన్ ఉపసంహరణ. విశాఖలో స్థానిక ఎమ్మెల్సీ ఎన్నికలకు రంగం సిద్ధం. నేటి నుంచి నామినేషన్ల పర్వం. ఆదిలాబాద్లో తప్పిన పెను ప్రమాదం. బస్సును ఢీకొన్న లారీ, సేఫ్గా బయటపడ్డ ప్రయాణికులు. నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద. ఇరవై క్రస్ట్ గేట్ల నుంచి కొనసాగుతున్న నీటి విడుదల. తెలంగాణ వ్యాప్తంగా దేవాదాయ శాఖ ఉద్యోగుల బదిలీ. వేములవాడ రాజన్న ఆలయంలో ఇరవై ఏడు మంది ట్రాన్స్ఫర్. నెల్లూరు జిల్లా వెలుగొండలో ఎర్రచందనం అక్రమ రవాణా. నలుగురి అరెస్ట్, పన్నెండు ఎర్రచందనం దుంగలు స్వాధీనం. పెద్దపల్లి జిల్లాలో కోళ్లకు వేలం. కోర్టు ఆదేశాలతో వేలం వేసిన పోలీసులు. బంగ్లాదేశ్పై పరిస్థితులపై చర్చించిన అఖిలపక్షం. సరిహద్దు భద్రతపై ఆందోళన వద్దన్న జయశంకర్. పార్లమెంటు ముందు విపక్షాల నిరసనలు. హెల్త్ ఇన్సూరెన్స్ పై జీఎస్టీ ఎత్తివేయాలంటూ డిమాండ్. వన మహోత్సవంలో చెట్టు నాటిన మంత్రి పొన్నం. ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పిలుపు.
హైదరాబాద్లో గంజాయి విక్రయదారుల అరెస్ట్, ఐదున్నర కిలోల పొడి గంజాయి స్వాధీనం. నల్గొండ జిల్లా మారేపల్లి మండలంలో వరద కాల్వకు గండి, నీటి విడుదలను నిలిపేసిన అధికారులు. రాజస్థాన్ అజ్మీర్ను ముంచెత్తిన వరదలు, రోడ్లన్నీ జలమయం, ఇళ్లల్లోకి వరద నీరు. నౌషీరా షేక్ ఇంట్లో సోదాలపై ఈడీ ప్రకటన విడుదల, పన్నెండు కార్లు, తొంభై లక్షల నగదు, ఆస్తి పత్రాలు స్వాధీనం. బీహార్ సీఎంఓకు బాంబు బెదిరింపు కాల్, కోల్కతాలో వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. శ్రీలంక నేవీ అదుపులో తమిళ మత్స్యకారులు, ఇరవై రెండు మందిని అరెస్ట్ చేసిన అధికారులు. నష్టాల నుంచి కోలుకున్న స్టాక్ మార్కెట్లు, వెయ్యి పాయింట్ల లాభంలో సెన్సెక్స్. పారిస్ ఒలింపిక్స్ లో నేడు కీలక సమరం, జర్మనీతో సెమీస్లో తలపడనున్న భారత హాకీ జట్టు.